Hello friends, welcome back to our channel. ప్రస్తుతం సొంతంగా వ్యాపారం చేయాలనుకునే వారి సంఖ్య పెరుగుతోంది. ఎన్ని రోజులు ఉద్యోగం చేస్తామని చాలామంది భావిస్తూ ఉన్నారు. దీంతో సొంత వ్యాపారానికి మొగ్గు చూపుతున్నారు. ఏదైనా చిన్నదైనా పెద్దదైనా తమ సొంత కాళ్లపై నిలబడాలని భావిస్తూ ఉన్నారు. ఇందుకోసం రకరకాల వ్యాపారాల కోసం అన్వేషిస్తూ ఉన్నారు. ఇక తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు ఆర్జించే వ్యాపారాల్లో స్టేషనరీ బిజినెస్ ఒకటి. ఈ మధ్యకాలంలో స్కూల్లో, కాలేజీల సంఖ్య భారీగా పెరుగుతోంది. చిన్న చిన్న పట్టణాల్లో కూడా కార్పొరేట్ స్థాయి స్కూళ్లు వెలుస్తున్నాయి. దీంతో సహజంగానే స్కూళ్లపై ఆధారపడ్డ సంస్థలు కూడా పెరుగుతున్నాయి. ఇలాంటి వాటిలో స్టేషనరీ ఒకటి. స్కూళ్ళు, కాలేజీలకు సమీపంలో ఉన్న స్టేషనరీలకు గిరాకీ చాలా ఉంటుంది. నోట్బుక్స్, పెన్సిల్స్, పెన్స్తో విద్యార్థులకు అవసరమయ్యే వస్తువులకు గిరాకీ పెరుగుతోంది. దీంతో స్టేషనరీలకు మంచి డిమాండ్ ఉంది. వీటితో పాటు విద్యార్థుల ఐడి కార్డులు, లామినేషన్లు కూడా ఈ స్టేషనరీలో విక్రయించవచ్చు. స్టేషనరీలో అమ్మడం ద్వారా మంచి లాభాలను ఆర్జించవచ్చు. పట్టణాలకు సమీపంలో ఉన్న స్కూళ్ళు, కాలేజీల వద్ద ఇలాంటి స్టేషనరీలను ఏర్పాటు చేసుకోవాలి. కేవలం స్టేషనరీ వస్తువులు మాత్రమే కాకుండా వీటికి అదనంగా T shirts, caps, hand band వంటి విద్యార్థులు ఇష్టపడే వస్తువులను సైతం కొనుగోలు చేయొచ్చు. ఇక విద్యా సంస్థలకు సమీపంలో ఏర్పాటు చేసిన స్టేషనరీలు ఆయా విద్యా సంస్థలతో టైఅప్ కావచ్చు. నోట్బుక్స్ మొదలు పలు ప్రొడక్ట్లను బల్క్గా అమ్మొచ్చు. వీటిపై భారీగా లాభాన్ని ఆర్జించవచ్చు. ముఖ్యంగా పీవీసీ ఐడి కార్డులపై కూడా లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ముందు షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద నమోదు చేసుకోవాలి. స్టేషనరీ ప్రారంభించాలంటే 50 నుంచి 60 వేలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. స్కూళ్ళు, కాలేజీల దగ్గరలో స్టేషనరీలు ఏర్పాటు చేసుకుంటే మంచి లాభాలు ఉంటాయి. మీకున్న నైపుణ్యాలు, క్రియేటివిటీ, కొంచెం కష్టపడే మనస్తత్వం ఉంటే చాలు, మీరు సొంత వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. బిజినెస్లు అనేక రకాలుగా ఉంటాయి. తక్కువ మంది ఉద్యోగులు, తక్కువ పెట్టుబడితో నడిచే వ్యాపారాలు, అధిక సంఖ్యలో ఉద్యోగులు, ఎక్కువ పెట్టుబడితో నడిచే వ్యాపారాలు ఉంటాయి. ఈరోజు మీరు తెలుసుకునే బిజినెస్ కిరాణా స్టోర్ వ్యాపారం. ఇది తక్కువ పెట్టుబడితో ప్రారంభించగలిగే వ్యాపారం. అయితే ఈ వ్యాపారాన్ని విజయవంతంగా నడపాలంటే కొన్ని ముఖ్యమైన అంశాలను తెలుసుకోవాల్సి ఉంటుంది. కిరాణా స్టోర్ని ఎంచుకునేటప్పుడు అది అధిక జనావాసం ఉన్న ప్రాంతంలో ఉండేలా చూసుకోవాలి. రోడ్డు పక్కన లేదా మార్కెట్కు దగ్గరగా ఉన్న స్థలం మంచిది. కిరాణా స్టోర్ను ప్రారంభించడానికి అవసరమైన పెట్టుబడి స్థలం, గిడ్డంగి, ఫర్నిచర్, స్టాక్ను బట్టి మారుతూ ఉంటుంది. కిరాణా స్టోర్ను ప్రారంభించాలనుకునే వారికి అవసరమైన లైసెన్సులు తెలుసుకోవడం చాలా ముఖ్యం. వ్యాపార licence, FSSAI licence, shop and establishment licence, GST నమోదు, లీజ్ ఒప్పందం, ఇవి కిరాణాల వ్యాపారానికి ప్రధాన లైసెన్సులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.